అంటే మనకు మాట్లాడడానికి, వెసులుబాటు తీసుకోవడానికి ఏదైనా ఉంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా ఇదే పని చెప్తున్నారు కదా.
అవును. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పుడే.
తప్పు ఎక్కడ జరిగింది? రాళ్ళ మీద రంగులు వేయొచ్చు, లేదా పుస్తకం మీద ఆయన బొమ్మ వేయొచ్చు, ఇది చెప్పాలి. కానీ ల్యాండ్ టైటిలింగ్ తప్పే తప్పు, యాక్ట్ని రద్దు చేసేస్తాం, మళ్ళీ ఎత్తుకుంటారు. ఎందుకు? 50 years interest free loan. ఇవాళ ఎన్డీఏ కూటమిలోంచి పేరుకి మా ఎన్డీఏ ప్రభుత్వం ఇది, అంటే ఎన్డీఏ విధానాలు చచ్చినట్టు యాక్సెప్ట్ చేయాలా?
అంతే.
ఉచిత బస్సుకి నరేంద్ర మోడీ గారి ఇంటర్వ్యూ ఒకసారి చూడండి ఎలక్షన్స్ ముందున. State governments are taking certain discretions. వాళ్ళు ఫ్రీ బస్సులు ఇచ్చేస్తున్నారు. ఫ్రీ బస్సులు ఇవ్వడం వలన జాతీయ ప్రాజెక్టులైన ఎల్ఎన్టీకి సంబంధించిన మెట్రో ట్రైన్స్ అన్నీ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నాయి లాసెస్లో. ఇలాంటివి not acceptable అన్నాడు. అంటే ఎన్డీఏ విధానంలో ఉచిత బస్సు విధానం లేదు కదా
అవును సార్. రీసెంట్ గా నిర్మలా సీతారామన్ కూడా మాట్లాడారు కదా, ఇవి అసలు ఎంకరేజ్ చేయకూడదు అని చెప్పి
కదా. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు ఆడపిల్లలకి ఉచిత బస్సు ఎత్తేసినట్టే కదా.
అంతే.
నాదెండ్ల మనోహర్ గారు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో 3 సిలిండర్లు ఇప్పుడు కాదు తర్వాత చర్చనీయాంశం అన్నారు.
అవును.
లోకేష్ గారు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అంగంలో నిలబడి అమ్మఒడికి సంవత్సరం పాటు ప్రణాళిక వేస్తూ ఉంటారు.
అమ్మఒడి.
అది ఎంతమంది ఉన్నారమ్మా, ఎంతమంది తల్లులు ఉన్నారో లెక్క ఉంది.
అదే కదా.
మన ఇవాళ ఉన్న గ్రామీణ వ్యవస్థలో ప్రతి దానికి ఏమంటారు, సచివాలయ వ్యవస్థ త్రూగా 2200 మందిలో అమ్మలు ఎంతమందో, పిల్లలు ఎంతమందో, ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమందో, ఇంక్లూడింగ్ ఎలక్షన్ కమిషన్ రీసెంట్ ఇచ్చిన స్టాటిస్టిక్స్లో కూడా ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారో కూడా లెక్క తెలుస్తుంది. 1800 రూపాయలు ఇస్తున్నారు కదా, వీళ్ళకి 15,000, వీళ్ళకి 15,000 అన్న దగ్గర ఎంతమంది పిల్లలు కూడా లెక్క తెలుస్తుంది.
అవును. తెలుస్తుంది.
ఎగ్జిస్టింగ్ పథకాలకి you have made double. ఆ డబుల్ అనే దానికి ఇంటూ మల్టిప్లికేషనే కదా.
అంతేగా.
మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఈయన 1 + 1 = 2 అని పాలిటిక్స్లో ప్రూవ్ అవ్వకపోయినా ప్రూవ్ చేసి చూపించిన ఈ ప్రభుత్వమే కదా.